సార్ గారు ఒప్పుకుంటారు కదా? మాట్లాడనా మాట్లాడనా కదా మాట్లాడనా?
ఏమన్నా ఏం అవసరం.
ఏ ఉన్నా ఏమున్నా ఈ స్థలానికి ఉన్నాయి, ఈ స్థలం ఆర్కే కొంచెం ఒక వన్ వీక్ ఇద్దరు కోఆర్డినేట్ చేసి మీరు దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలి అడిగారు పంచాయతీ వాళ్ళు. అలా ఫోటో
లేకపోతే మనం
ఏదో ఒకటి చేయండి. దాన్ని ఏం చేద్దాం అనుకున్నారో ఇంజనీర్ పిలిచి తీసి మాట్లాడండి. మీకు కావాలంటే విజయవాడ రోడ్లో మంచివాడు ఉన్నాడు, ఉంటే ఉండే ఉంటాడు అనుకుంటున్నాను. తెలవదు. మీరు దాన్ని ఏం చేయాలి అంటే అట్లాగే వాళ్ళ పత్రాలతో కూడా ఇష్యూ లేకుండా షాప్ తీసి జాగ్రత్తగా మంచి చేద్దాం అనుకుంటున్నా. మీరు దీని మీద ఒక్కసారి వస్తాం కాబట్టి మీటింగ్ వాళ్ళ ఉపాధి పో పోగొట్టడం మన ఉద్దేశం కాదు. వాళ్ళు ఉండాలి, కాకపోతే అవి కనపడేటట్టు ఉండాలి. ఇది కాకుండా వాళ్ళు కాకుండా కనీసం చెరుకు షెడ్ కూడా అందుకని అక్కడ కడితేనే బాగుంటుంది. చెరుకు షెడ్ కాకుండా నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఎదురుగా చిన్న సైట్ ఉంది, కాన్ఫరెన్స్ రూమ్ పాత హోటల్ ఆఫీస్ పక్కన అది బెస్ట్, అది కనపడుతుంది.
దాని ఎదురుగా వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ కూడా పెద్దగా
వాటర్ ప్లాంట్ ఉంచాలన్నా పైన ఉంచొచ్చు కదా దాన్ని.
అవసరం లేదు సార్, ఇంకా బోర్డు సైట్ ఉంది, చాలా ఉంది, చాలా.
అరగంట రోడ్డు మీద పెట్టండి బాగుంటుంది.
ఆల్రెడీ
ప్లస్ హాస్పిటల్ పేషెంట్లు కూడా ఫ్రీగా ఉంటుంది, డబ్బులు డబ్బులు
అవును సార్,
అక్కడ పెట్టండి. నిన్న మనం అనుకున్న ప్లేస్ వద్దు, నిన్న మనం అనుకున్న ప్లేస్ కష్టం వస్తుంది.
ఓకే ఎస్ సార్,
ప్రపోజల్ పెట్టండి, మీ ఫండ్స్ ఇచ్చేవ్వండి, జిల్లా కలెక్టర్ డిఎంఎఫ్ నుంచి పెడతాం. మీ మీటింగ్ పెట్టుకుంటా కాన్ఫరెన్స్ రూమ్ రెండు రూములు మీరు ఇంకో సైట్ ఎక్కడ?
ఇది బెటర్ సైట్
మన దగ్గర మన దగ్గర ఉన్నది ఏంటి? మొన్న మీరు అనకంటికి పెడతాన్నారు, అది ఎన్ని సెంట్లు?
అది టెన్ సెంట్స్ సార్.
ఆ టెన్ సెంట్స్లో మీరు గెస్ట్ హౌస్, రెండు రెండు రూములు, ఒక మంచి కాన్ఫరెన్స్ రూమ్ వచ్చేటట్టు ప్లాన్ గీపించారు. ప్లాన్ గీపించేసి ఎండిఓ ఆఫీస్ నుంచి ఎంత ఇవ్వగలరో చూడండి. ఒక నలభై లక్షలు, ముప్పై ఐదు లక్షలు, యాభై లక్షలు మీరు ఇవ్వండి. మిగతా డబ్బులు కలెక్టర్ డిఎంఎఫ్ ఏదో ఆల్టర్నేట్ సిఎస్ఆర్ ఏదో తీసుకోండి.
అది అయిపోవాలి. మీటింగ్లు పెడతాం, గెస్ట్ హౌస్ అయిపోవాలి, ఒక కాన్ఫరెన్స్ రూమ్ అయిపోవాలి.
అది ప్రపోజ్ చేస్తాం.
బ్యూటీ ఆఫ్ గన్నవరంని డెఫినెట్గా నేను పనిచేయాల్సిన అవసరం ఉంది. అన్న క్యాంటీన్ మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా పంపిస్తాను.
అది చూస్తాం సార్.
గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం ఇంక్లూడింగ్ గ్రీనరీతో సహా, మీకు లాన్తో సహా మీరే చేయాలి పంచాయతీ.
మేము ట్వంటీ థౌసండ్
పదిహేను లక్షల డబ్బులు ఏపీ కనెక్ట్ వాళ్ళు కొన్ని ఇస్తున్నారు. ఈసీజీ మెషిన్ వాళ్ళే కొని పంపిస్తారు. మంచి మంచి ఒక పదిహేను లక్షలు ఇవాళ రేపు వచ్చేస్తారు. ఇంకో రెండు కోట్లు అడిగారు సార్. ఒక రెండు కోట్లు మూడు కోట్ల సిఎస్ఆర్ అడుగుతుంది. ఇప్పుడు గన్నవరం హాస్పిటల్ హాస్పిటల్ తోలండి తోలండి ఎంఆర్ఓ గారికి చెప్పండి.
ఒక వంద మీటర్లు మట్టి ఉందండి, అది ఎంఆర్ఓ గారు.
నేను మానుకున్నాను.
బాగున్నాం.
మాట.